ఇటీవల కురిసిన భారీ వర్షాలకు హైదరాబాద్లోని మూసీ నదికి వరద పోటెత్తింది. దీంతో వరద నీటితో పాటు ఎక్కడెక్కడి నుంచో పాములు కూడా కొట్టుకొస్తున్నాయి. ఎక్కడ పడితే అక్కడ పాములు సంచరిస్తూ జనాలను కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. పాముల సంచారంతో మూసీ ప్రాంత ప్రజలు భయంతో వణికిపోతున్నారు. తాజాగా చాదర్ఘాట్లోని ఓ దేవాలయం దగ్గర భారీ కొండ చిలువ ప్రత్యక్షమైంది. దీంతో స్థానికంగా తీవ్ర కలకలం రేగింది. ముఖ్యంగా నగరంలోని మూసీ ప్రాంత వాసులను పాములు బెంబేలెత్తిస్తున్నాయి. తరచూ జనావాసాల్లో సంచరిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. పెద్ద పెద్ద పాములు వస్తుండటంతో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. పెద్ద ఎత్తున పాములు చీకటి పడగానే నేరుగా ఇళ్లలోకి వస్తున్నాయంటూ వారు ఆందోళన చెందుతున్నారు. తాజాగా చాదర్ఘాట్ సాయిబాబా దేవాలయం రోడ్డుపై ఓ భారీ కొండ చిలువ ప్రత్యక్షమైంది. దీంతో అక్కడి స్థానికులు భయాందోళనకు గురవగా మలక్పేట్ ట్రాఫిక్ కానిస్టేబుల్ వెంకటేష్ నాయక్ ధైర్యం చేసి పామును పట్టుకుని అటవీశాఖ అధికారులకు అప్పగించారు. దీంతో ఆయన చొరవ, ధైర్యానికి ప్రయాణికులు, స్థానికులు ప్రశంసించారు. అటవీశాఖ అధికారులు కొండ చిలువను స్వాధీనం చేసుకుని అటవీ ప్రాంతంలో వదిలేశారు. ఈ ఘటనపై సోషల్ మీడియా వేదికగా ట్రాఫిక్ పోలీస్ అధికారులను పలువురు అభినందిస్తున్నారు.